బావే అన్నయ్య వెళ్తాను.
ఏ వాసుగారా
అదే అబద్ధం ఆడారు. మరి
పిల్లోడు కొట్టుకుంటే సరే వదిలేస్తావా?
ఇప్పుడు వచ్చాడు 7,000 లేడు.
పలారాలు అందరూ పాడారండి.
ఈ ముక్కదానికి ఎదిగి సచ్చేదంట దానికి ఎదిగి ఆ ముక్కదానికి
లడ్డు పాటలు పాడితే పలారం కూడా ఎవరు అంతలా కానీ ఏమి
ఊరు నుంచి వస్తుంటే రోడ్డు మీద ఫంక్షన్కి వచ్చి
ఆడు ఉండాలి, కుర్చీ మనిషి వాడు ఉండాలి. ఆడు నిద్రాగారు లేవు ఫంక్షన్ అయినాక. వాడు సైకిల్ మీద అటు ఇటు తిరగటం రేయి బదులు ఇవాళ కనపడలేడు.
అన్ని అబద్ధాలే, అన్ని అబద్ధాలే.
మేమేం ఎరగమండి, మాకు అసలు ఏం తెలియదని ఇప్పుడు ఒప్పుకున్నారు ముందు. గట్టిగా కనీసం పలారం పెట్టలేదు, ఇప్పుడు ఒప్పుకున్నారు. మరి అది మన పలారం పెట్టలేదు.
పొట్టోడు పొట్టోడు కాదు ఆడు.
లక్ష్మీ గంగారం. మా కులంలో చిన్న పంచాయతీ జరిగింది. దాంట్లో మమ్మల్ని ఎలేయడం అనేది జరిగింది. అంతలోనే 3 నెలలు అవుతుంది మమ్మల్ని ఎలేసి. ఇంతలోనే మా కుటుంబ సభ్యులలో ఒక ఫంక్షన్ జరిగింది. ఆ ఫంక్షన్లో మేము బొట్టు చెప్పడానికి వెళ్ళాం. ఒక అమ్మ పెట్టించుకుంటే ఒక అమ్మ మిమ్మల్ని ఎలేసారమ్మా, మేము పెట్టించుకుంటే మమ్మల్ని కూడా ఎలేస్తారు అని చెప్పారు. తర్వాత 4 రోజులు ఉన్నాక మేము సారి పెట్టడానికి వెళ్ళాం. సారి పెట్టడానికి వెళ్తే ఒక ఆయన పెట్టించుకుంటే సారి పెట్టించుకున్న సారే ఫోన్ చేసి మాకు వాళ్ళు చెప్పారు, మేము సారి పెట్టించుకోకూడదు, మమ్మల్ని కూడా వెళ్ళేస్తారంట, మీకు జరిమానా వేస్తారంట, మాకు 1000 రూపాయల జరిమానా వేస్తారని చెప్పారు వాళ్ళు. మేము ఇక మా పెట్టిన ఫలారం కూడా దాంట్లో పెట్టేసి వచ్చేసాం అనమాట.
3 నుంచి ఏం చేస్తున్నావు అమ్మా నువ్వు?
మరి మేము అంటే ఇప్పుడు డబ్బులు కట్టాలి సార్, దాని గురించి తర్వాత మాట్లాడొచ్చు అని చెప్పేసి మేము మెదలకుండా ఉన్నాం సార్. అసలైన విషయం కట్టిన తర్వాతే కదా సార్ తేల్చుకునేది. ఆ తేలిన తర్వాత ఆ రోజు మాట్లాడొచ్చు అని చెప్పేసి మేము మెదలకుండా ఉన్నాం సార్.
ఎంత కట్టాలి?
1,00,000 రూపాయల దాకా కట్టాలి సార్. కట్టిన తర్వాత మాట్లాడొచ్చు అని చెప్పేసి మేము మాట్లాడుకుని ఉన్నాం సార్. రావద్దన్నారు సార్. మా పిల్లలు కూడా వాళ్ళ ఇంటికి వెళ్తే మీరు మా ఇంటికి ఎందుకు వచ్చారు, మిమ్మల్ని ఎలేసింగా అంటున్నారు సార్. మా పిల్లలకి ఏడ్చుకుంటూ ఉసూరు అనుకుంటూ వస్తున్నారు సార్. మరి మా పిల్లలు ఎలాగ సార్, మేము ఎలాగ బతకాలి? ఎవరింటికి వెళ్ళే పని లేదా? ఎక్కడికి వెళ్ళే పని లేదా? ఎవరి దగ్గరికి వెళ్ళాం మా ఇప్పుడు ఆ కులం కాక వేరే కులం వెళ్ళాం, మేము వాళ్ళు వెళ్ళేసాం, వాళ్ళు మీ ఇంటికి ఎందుకు రానిస్తున్నారని అడుగుతున్నారు సార్. మరి మేము ఎట్లాగ బతకాలి? మేము ఇక ఉండకూడదా ఈ ఊర్లో? దానికి సమాధానం మాకు కావాలి సార్.